కారం లేదన్న అసలు.
అన్న Guntur Karam Movie
యావరేజ్ అన్న, బిలో యావరేజ్. అదే ఏం కథలు కూడా కదలనా అంటే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది Trivikram సినిమానా అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది పక్కా.
అన్న కొద్దిగా కిందకి
ఇది గుంటూరు కారం అనే టైటిల్ కాకుండా కొడుకు దిద్దిన కాపురం, లేకపోతే అమ్మింటికి దారేది ఇలా పెట్టుంటే సెట్ అయ్యేది. అండ్ ఇంకోటి తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా మైనస్. ప్లస్ పాయింట్ అంటే ఏమైనా ఉందంటే క్లాస్గా చూసిన Mahesh Babu ని మాస్గా చూసాం, అది ఒక్క ప్లస్ పాయింట్ తప్ప ఇంకోటి అంటూ ఏం లేదు. అండ్ చాలా మంది వింటేజ్ హీరోస్ వింటేజ్ హీరో అంటారు, నాకు మాత్రం వింటేజ్ Trivikram చూడాలనిపించింది. ఎందుకంటే ఒకప్పుడు Trivikram వేరు, ఇప్పుడు చూస్తే Trivikram వేరు, ఒకప్పుడు Trivikram వేరు, ఆయన రాసిన కథలే వేరు అన్నట్టుగా ఉంటుందన్న. అవే బాగున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వస్తాయి Trivikram, కానీ సంథింగ్ ఆయన మ్యాజిక్ అనేది మిస్ అవుతుంది సినిమాల్లో.
కాదు, రాజమౌళి గారితో నెక్స్ట్ సినిమా ఒక మూడు నాలుగేళ్ళు పడుద్ది. మరి ఫ్యాన్స్ కి అది ఫుల్ఫిల్ చేస్తుంది ఈ సినిమా?
లే డిసప్పాయింట్మెంట్, పక్కా డిసప్పాయింట్మెంట్.
డిసప్పాయింట్.
అంటే ఫ్యాన్స్కి కొన్ని ఆస్పెక్ట్స్ నచ్చుతుంది. అంటే ఓ మెసేజ్ ఓరియంటెడ్ మెసేజ్లు విని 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 ఏం మెసేజ్ ఏం లేకుండా ఓ ఊర మాస్గా చూపించిన Mahesh Babu ని చూసి ఎంజాయ్ చేస్తారు. బట్ స్టోరీ పరంగా సినిమా పరంగా అంత వర్కౌట్ కాల. సో మా త్రి రాజమౌళి కోసం వెయిట్ చేయాలి. హిట్ బొమ్మ మాత్రం రాజమౌళితో కూడా కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది ఫ్యాన్స్ అయితే మాత్రం.
భయ హైలైట్స్ ఏమున్నాయి మూవీలో?
Mahesh Babu అన్న ఇంకోటి కనిపించిన హైలైట్ నాకు.
రేటింగ్ రేటింగ్ ఎంత ఇస్తారు?
టూ.
హీరోయిన్స్ హీరోయిన్స్ ఎలా
అలా శ్రీలీల ఎందుకుందో తెలియదు అన్న. అసలు మీనాక్షి చౌదరి ఉందో లేదో మీనాక్షికి అని తెలిస్తే బాగుండు. ఆ శ్రీలీలను ఎక్కువ వాడారు అసలు. ఆ జోక్స్ కొన్ని చోట్ల బాగున్నాయి.
ఏ సినిమా హిట్ అంతేంలే,
Thank you.
Cinema hit. Okay, thank you.
అయ్యి అసలు ఆ మీనాక్షి చౌదరి ఎందుకుందో తెలియదు.
దా మళ్ళీ తీరా.
అన్న ఇప్పుడు Trivikram సినిమాలు తెలిసిందే, ఫస్ట్ హాఫ్ అంతా కామెడీతో స్టార్ట్ చేస్తాడు. సెకండ్ హాఫ్ ఫస్ట్ ఒక ఇరవై నిమిషాలు అలా కొంచెం లాగ్ అనిపిస్తుంది. లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఎమోషన్తో లేపిండు అన్న. ఎమో అంటే లైక్ పెద్ద పెద్ద ఫైట్స్ ఏం పెట్టకుండా ఎమోషనల్గా క్లైమాక్స్ క్లోజ్ చేసిండు. ఎస్పెషల్లీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎప్పుడైతే మనకి ఆ కుర్చీ మడత పెట్టే సాంగ్ వస్తుందో అక్కడి నుంచి సినిమా గ్రాఫ్ అనేది మళ్ళీ లేస్తుంది అన్న.
Trivikram గారి డైరెక్షన్ ఎలా ఉంది?
Trivikram direction direction as well as అలా చాలా బాగుంది, నేను కాదండి. కాకపోతే ఏంటంటే ఆయన అదే ఒక ఒక కాన్సెప్ట్ని అటు ఇటు తిప్పుతున్నాడు అని అనిపించిన ఫీలింగ్ వచ్చింది. అంటే ఫ్రెష్ కాన్సెప్ట్ వచ్చినట్టు అని అనిపించలేదు. ఫ్యామిలీ అంటే ఒక సమస్య, ఆ సమస్యను పరిష్కరించాలి, ఇదే కాన్సెప్ట్ వస్తున్నట్టు అనిపించింది. సో ఇలాంటి ఓకే ఒకటి రెండు అయితే పర్వాలేదు, ఇక ప్రతి సినిమా ఇలాగే చేస్తే మాత్రం దెబ్బేసేస్తాడు అతను.
తమన్ గారు మ్యూజిక్ ఎలా అనిపించిందా మీకు?
ఇక టెడ్డీ అన్న మ్యూజిక్ అయితే ఇప్పుడు ఒక ట్రెండ్ అవుతుంది కదా, ఎర్ర కారం గిన్నె కోడి అలా ఉంటుంది, అలా ఉంటుందో ఈ సినిమాలో మ్యూజిక్ ఒక చోట లేస్తుంది, ఒక చోట పడుకుంటుంది, ఓ చోట లేస్తుంది, ఒక చోట పడుకుంటుంది. కాకపోతే ఎస్పెషల్లీ సినిమాకి హైలైట్ మ్యూజిక్ అంటే ఆ కుర్చీ మడత పెట్టే సాంగ్. అండ్ లాస్ట్లో ఒక ఆయన Mahesh Babu ఒక చిన్న బీట్ ఉంటుంది, సరా సరా కారం అని వచ్చినప్పుడు ఒక బీట్ డ్యాన్స్ చేస్తాడు, నెక్స్ట్ లెవెల్ అన్న. కానీ ఒక సెంటిమెంట్ Mahesh Babu ఏ సినిమాకి అయితే మంచిగా డ్యాన్స్ చేస్తాడో ఆ సినిమా కొంచెం తేడా కొడుతుంది అనేది సెంటిమెంట్ ఉంది. కానీ ఈ సినిమా అలా ఏం లేదు, బాగుంది సినిమా, హిట్ అవుతుంది గ్యారంటీ. పండగ ఒక మంచి పర్ఫెక్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చూస్తాం మనం అయితే.
Trivikram కంబ్యాక్ హిట్ అనుకోవచ్చా Trivikram కి?
కంబ్యాక్ హిట్ అంటే ఈ అనుకోవచ్చన్నా, మరీ అంత చెప్తున్నా కదా, ఓ అనంత లేదు. ఫ్యాన్స్ ఫ్యాన్స్ పండగ స్టఫ్ ఇది, అంతా ఫ్యాన్స్కి పండగ స్టఫ్ ఇది.
అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఎంత ఇస్తారు మరి మీరు?
త్రీ ఇస్తాను, ఎందుకంటే ఆ బాబు మేనరిజమ్స్, ఆ బాబు స్టైల్కి అండ్ ఆ మ్యూజిక్కి, ఆ కుర్చీ మడత పెట్టే సాంగ్కి, ఇంకా కొన్ని సీన్స్కి, ఆ మేనరిజమ్స్కి ఫైవ్ అవుట్ ఆఫ్ త్రీ ఇస్తా. తప్పకుండా చూడొచ్చు. అంటే ఈ సంక్రాంతికి తీసి పడేసే సినిమా అయితే కాదు, చెప్తున్నాం కదా. గుం అన్ని కాలాల Guntur Karam ఎలా స్పెషల్, అన్ని సినిమాల్లో ఈ సినిమా అలా స్పెషల్ అంతే.
Thank you అన్న.
Thank you.
చెప్పండి, ఎలా ఉంది మూవీ?
ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ పక్కాగా. Mahesh Babu మళ్ళీ కలేజా కైండ్ ఆఫ్ హ్యూమర్ వస్తుంది. సో రెండింటితో కంపేర్ చేస్తే హనుమాన్ కన్నా Guntur Karam అయితే ఫైన్. అంటే మైథలాజికల్, ఇది కమర్షియల్, రెండు డిఫరెంట్. కానీ ఆ, హనుమాన్ మూవీ అయితే మైథలాజికల్ ప్లస్ కమర్షియల్ రెండు కొంచెం మిక్స్ ఉంటుంది. Guntur Karam అయితే ప్యూర్లీ కమర్షియల్ ఎంటర్టైనర్, చాలా బాగుంది.
అంటే కొంచెం సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉందని చెప్తారు కన్నా మరి.
లాగ్ అని ఏం లేదు, ఫ్యామిలీ కైండ్ కాబట్టి లాగ్ అని అంత లాగ్ ఏం కాదు, ఫైన్, చూడొచ్చు, పర్లేదు.
మరి ఏమని హైలైట్ హైలైట్స్ ఏమనుకో ఈ సినిమాలో?
మదర్ సెంటిమెంట్ ఆబ్వియస్గా అందరికీ ట్రైలర్ నుంచి తెలుసు కాబట్టి మదర్ సెంటిమెంట్ హైలైట్. ఇంకా చిన్న చిన్న ట్విస్ట్ కైండ్ ఉన్నాయి, అది కూడా బాగుంది. ఇంకా కమర్షియల్ మూవీ కాబట్టి ఫ్యామిలీ ఎంటర్టైనర్, పండగ అందరూ హ్యాపీగా చూడొచ్చు.
Trivikram డైరెక్ట్ ఎలా అనిపిస్తుంది డైరెక్షన్ మీకు?
డైలాగ్స్, రియాలిటీ అన్నీ బాగున్నాయి.
ఫైనల్ రేటింగ్ రేటింగ్ ఎన్ని సార్ అవుట్ ఆఫ్ ఫైవ్ కి?
Four point three, four point five.
Okay, thank madam. ఎలా ఉంది madam Guntur Karam movie?
Mahesh Babu one man
ఒక్క నిమిషం ఇటు రండి madam, one minute madam. Madam ఎలా ఉంది మూవీ?
రమణ గాడు రఫ్ ఆడించాడు. ఓకే,
కుర్చీ పాట ఎలా ఉంది? కుర్చీ పాట
కుర్చీ పాట సూపర్, మస్తు ఎంటర్టైనర్, బాగా ఎంజాయ్ చేస్తాం.
మీకు హైలైట్స్ ఏమనిపించింది సినిమాలో మీకు అసలు?
Mahesh Babu one man show complete గా Mahesh Babu, ఆయన కామెడీ ఎంటర్టైన్మెంట్ మొత్తం Mahesh Babu. Mahesh Babu
ఎలా ఎలా ఫీల్ అవుతారు మీరు అసలు?
మేడం ఎలా ఉంది మేడం?
సూపర్ అండి. Mahesh Babu కామెడీ, ఆ పోకిరి కైండ్ ఆఫ్ కామెడీ. రమణ గాడు రఫ్ ఆడించాడు అన్నది ఒక్కడే డైలాగ్.
కొంతమంది అటర్ ఫ్లాప్ అంటున్నారు కదా,
అట్టర్ ఫ్లాప్ ఏం కాదు, Mahesh Babu Fans కి డెఫినెట్ గా ఫుల్ టైమ్ ఎంటర్టైనర్.
అంటే అదే రొటీన్ స్టోరీ, మళ్ళీ Trivikram అదే రొటీన్ స్టోరీ తీసాడు అంటున్నారు.
ఆ స్టోరీ లైన్ కొంచెం ఆ ఇమోషనల్ ట్విస్ట్ అది ఉంది కానీ Mahesh Babu కామెడీ బాగా ఎంజాయ్ చేస్తాం.
హైలైట్స్ అంటే మూవీలో హైలైట్స్?
హైలైట్స్ అంటే అదే fighting scenes, comedy, Mahesh Babu. Sreeleela character okay okay అండి, పెద్దగా ఏం లేదు.
సినిమా అయితే చాలా బాగుందన్న. ఏంటంటే రమ్యకృష్ణ గారు Mahesh Babu గారి మధ్య సీన్స్ ఇంకా ఒక అరగంట కానీ ఇంకా ఎక్కువ పెట్టుంటే అవి చాలా చాలా కనెక్ట్ అయ్యి. ఎస్పెషల్లీ Mahesh Babu గారు లుక్స్ అయితే బీడీ తాగే స్వాగ్ కానీ, అగ్గిపెట్టి కొట్టడం కానీ, బీడీ తాగే స్వాగ్ కానీ అవన్నీ కానీ ఏంటంటే చాలా చాలా బెటర్గా ఉన్నాయి బ్రో. మెయిన్ హైలైట్ అంటే Mahesh Babu గారి డ్యాన్స్ అన్న. డ్యాన్స్ అయితే ఇరగదీశాడు బ్రో. అసలుకి ఆయన మొత్తం ఏందన్నా ఆయన తీసిన సినిమాల లేక అసలుకి కుర్చీ మడత పెట్టేసాం, కుర్చీ పట్టుకొని వేస్తా ఉంటే ఆ ఎనర్జీ కానీ లెవెల్ కానీ పీక్స్ ఉందనే చెప్పొచ్చు అనమాట. తమన్ గారు ఇంకొంచెం బీజిఎం కానీ ఇంకా చాలా బాగా ఇచ్చుంటే చాలా బాగుండేది అనిపిస్తుంది అనమాట. ఏంటంటే Mahesh Babu ఫైట్స్ కానీ ఏంటంటే ఆ మిర్చి ఆటల్లో ఫైట్లు కానీ అసలుకి మామూలుగా వేరే దిక్క ఫైట్లు ఉంటాయి అనమాట. మామూలుగా విలన్ ఇంట్లో వెళ్ళి కొట్టడం కానీ అవి అయితే అసలు గూస్ బంప్స్ వస్తాయి. బీజిఎం ఇంకా కొంచెం కానీ పెంచుంటే చాలా బాగుండన్న. ఓవరాల్ గా ఈ సినిమా సంక్రాంతికి ఫ్యామిలీతో కలిసి అయితే చూడొచ్చు అన్న.
రమ్యకృష్ణ పాత్ర బాహుబలి లెక్కనే ఉంటుందా?
రమ్య బాహుబలి బాహుబలి వేరే, బాహుబలి ఎక్కడ ఇది ఎక్కడ, ఇది నార్మల్ స్టోరీ. బాహుబలి అంటే అది ఒక హిస్టారికల్ స్టోరీ కదన్న. అది ఓవరాల్ రేటింగ్ నేను ఫైవ్ కి three point.
Guntur Karam movie
super super, చాలా బాగుంది. Full comedy and dance,
మీకు ఏం నచ్చినాడు సినిమాలో?
dance and comedy.
ఎలా ఉంది అసలు మూవీ? Guntur Karam movie
super ఉంది బ్రో, మూవీ అయితే సూపర్ ఉంది. Mahesh Babu స్క్రీన్ ప్రెజెన్స్ అయితే కేక్ అసలు, సూపర్ అసలు. నీకు సెకండ్ హాఫ్ అయితే సూపర్ అనిపిస్తుంది. ఇంకా మదర్ అండ్ సన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
అసలు మీ సినిమా మీకు ఏం నచ్చింది నాకు ఎక్కువ అసలు?
ఎమోషన్ ఎమోషన్ చాలా బాగుంటది, అన్ని బాగుంటది.
ఎమోషన్
ఇంకా ఆ లాస్ట్ సాంగ్ అయితే కేక్ అసలు, కుర్చీని మడత పెట్టే సాంగ్ కేక. డాన్స్ అయితే Mahesh Babu కేక. Cinema super hit, blockbuster.
అన్నా ఎలా ఉంది మూవీ?
కుర్చీ మడత పెట్టి గురూజీ.
అన్నా ఎలా ఉంది అన్న మూవీ?
ఓకే, నచ్చింది. First half average, second half కొంచెం బాగుంది, కొంచెం.
అన్న గుంటూరు గారి సినిమా చూడడం జరిగింది. సినిమా అయితే నేను డైరెక్టర్ కోసం ఏం మాట్లాడను, మొత్తం బాబు గారి కోసం మాట్లాడతాను. బాబు గారు కొత్తదనం, కొత్త లుక్, ఆ యాటిట్యూడ్, డైలాగులు, డ్యాన్సు, మాస్ ఎలిమెంట్స్, ఫైట్స్, ఇది ప్లస్ సినిమాకి. స్టోరీ పరంగా కొంచెం వీక్. అయితే ఒక రకంగా చెప్పాలంటే మన గుంటూరు కారం అనే టైటిల్కి ఒక ఘాటుగానే స్పందించారు Mahesh Babu గారు. నేను ఒక రకంగా చెప్పాలంటే Mahesh Babu గారికి సెకండ్ అభిమాని, నాకు నా అభిమాని ఎన్టీఆర్, సెకండ్ పర్సన్ నాకు Mahesh Babu అంటే చాలా ఇష్టం. కానీ ఈ సినిమాలో కొత్తదనం అయితే చూపించుకున్నారు. స్టోరీ పరంగా మన Trivikram వీక్ చేస్తాడు సినిమాని. ఎందుకు వీక్ చేయడంటే ఒక రెండు మూడు సినిమా సీన్లు, ఒక రెండు మూడు సినిమాలు మిక్స్ అయినట్టు కనపడతాయి. సో దానికోసం బాబు గారు నేను తక్కువ చేయడానికి లేదు. బాగుంది. పండగ టైంలో ఒక మంచి సినిమా ఇది కూడా. ఒక మదర్ సెంటిమెంట్ అయితే యాడ్ చేసుకున్నారు కాబట్టి, అంటే ఇప్పుడు మనం ఒకటే ఆలోచించాల, ఫైట్లు, డ్యాన్సు, ఆ వే ఆఫ్ టాకింగ్, ఆ స్లాంగు అంతా గుంటూరు వ్యాస అయితే కనపడుతుంది కాబట్టి ఓకే. కానీ సినిమా అయితే కనుక స్టోరీ పరంగా వీక్ అయింది, బాబు గారి పరంగా ప్లస్ అయిపోయింది, ఫిఫ్టీ ఫిఫ్టీ అయిపోయింది సినిమా. సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ నేను చెప్పను, కానీ సినిమా అయితే బాగుంది.
గుంటూరు కారం మూవీకి డైరెక్ట్ డైరెక్టర్ Trivikram కాకుండా వేరే పర్సన్ అయితే హిట్ అయ్యేది అని చెప్పేసి కొంతమంది, దానికి మీరేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఎందుకంటే Trivikram గారు ఎప్పుడు చూసినా ఒకటే స్టోరీ తీసుకుపోతున్నాడు, కంటెంట్. అల వైకుంఠపురం, అజ్ఞాతవాసి, ఇంకా కొన్ని కొన్ని సినిమాలు సినిమాలు ఒకటే. అంటే ఏ రకంగా ఒక పెద్ద ఇల్లు చేయమంటారా, ఒక ఇద్దరు ముగ్గురు కంటెంట్లు పెట్టాలా, ఒక స్టోరీని పెట్టాలా, అన్ని దాని మీద తీసుకెళ్తాను. స్టోరీని ఎక్కడ దాకా తీసుకెళ్తాను నేను చూడట్లేదు. కాబట్టి కొంచెం బాగా ఇబ్బంది పెట్టే కొన్ని కొన్ని సీన్లు అసలు Mahesh Babu గారు తగ్గ సినిమా కాదు ఇది.
అంటే బాబు గారి కోసం అయితే ఒకసారి కాదు రెండు సార్లు చూస్తాను బాబు గారి కోసం, లేదా మూడు సార్లు చూస్తాను. ఎందుకంటే Mahesh Babu గారు అంటే అంత అభిమానం మనకి. కానీ ఇక్కడ ఇందులో ఒక సాంగ్ ఉంది, కుర్చీ మడత పెట్టాను సాంగ్ చూసా.
అవును
ఇదే కుర్చీ మడత పెట్టి Trivikram కొట్టాలంటున్నారు జనాలు. హండ్రెడ్ పర్సెంట్ చూసిన వాళ్ళందరూ కూడా అదే ఏమన్నారు, కుర్చీని మడత పెట్టి Trivikram. బాబు గారు ఏమన్నారు, ఎందుకంటే బాబు గారు యాక్టర్ సించే పడాడు.
అదే
ఆ కామెడీ సూపర్ ఉంది, ఆ డ్యాన్స్ అసలు ఏ సినిమాలో కూడా ఇలాంటి డ్యాన్స్ చేయలేదు ఆయన Mahesh Babu గారు. అలాంటి డ్యాన్స్ చేయడు ఇందులో ఇరగొట్టాడు. ఫైట్లు అయితే చెప్పవసరం లేదు, బాబు ఫైట్లు ఎలా ఉంటో తెలుసు. ఈ ఇక్కడంతా కూడా కథ, స్క్రీన్ పై డైరెక్షన్ Trivikram కదా, అందుకనే Trivikram కొడతారు కుర్చీ మడతపెట్టి. Mahesh Babu అయితే సూపర్ యాక్ట్ చేయడు, Extraordinary mind blowing.
సీరియల్ యాక్టింగ్ ఎలా ఉంది మరి?
ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్స్ట్రాడినరీ మైండ్ బ్లోయింగ్. ఆ పిల్ల కోసం అంత ఎంత చెప్పినా తక్కువే, అంత అద్భుతంగా డ్యాన్స్ చేసింది. బాబు గారి కోసం కూడా ఎంత చెప్పినా తక్కువే, అంత అద్భుతంగా కూడా డ్యాన్స్ చేయడు. అయినా ఏం తగ్గలేదు, స్త్రీలకి దెబ్బ దెబ్బగా వేసాడు మావాడు కూడా డ్యాన్స్. బాగుందండి. పండగ టైంలో ఇది ఒక మంచి సినిమా, ప్రతి ఒక్కరు చూడండి. గుంటూరు గారు అనుకోవచ్చు, పండగ టైం కన్నా ఆడేస్తుంది బాబు గారికి క్రేజ్ అలాంటిది.
సంక్రాంతికి ఇది ఒక బిగ్ ఫెస్టివల్ అనుకోవచ్చా?
బాబు గారికి ఆడుతుంది సినిమా, ఎందుకంటే లేడీస్ ఫ్యాన్స్ కదా బాబు గారికి.
Thank you.
మామంటే ఇంకా తక్కువ, లేడీస్ బాగా ఎక్కువ కదా, పిల్లలు ఎత్తుకుని కూడా వచ్చారు అర్ధరాత్రి పదకొండు గంటకి. Okay, thank you.
Out of five rating ఎంత ఇస్తారు మీరు?
Two point five వరకు వచ్చాను.
Two point five. Thank thank
Babu Mahesh బాబుకు ఒక పిచ్చి ఫ్యాన్. Mahesh Babu బాగున్నాడు కానీ Trivikram డైలాగ్స్ ఏది, ఆ? దిల్ రాజు డైరెక్షన్ ఏది, తమన్ మ్యూజిక్ ఏది అసలుకి? ఉం?
అసలు మీకు సినిమా ఏం నచ్చలేదు అసలుకి?
సినిమాలో స్టోరీ అనేది కనపడలేదు. Mahesh Babu ఒక్కడే కనపడ్డాడు అది.